దేవుని పిల్లలారా, క్రీస్తు మాత్రం ఆయన కాదనడానికి చరిత్ర ఒప్పుకోదు. ఎందుకంటే ఆయన పుట్టిన ఊళ్ళున్నాయి, ఆయన తిరిగిన ప్రదేశాలు ఉన్నాయి, ఆయన చూపించిన నదులున్నాయి. ఆయన ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో పుట్టాడు. అది ఎక్కడుంది? యెరూషలేము పట్టణంలో ఉంది. ఎక్కడున్నాయి? నిజంగా ఉన్నాయా? నిజంగా ఉన్నాయి. ఇవి ఇప్పటికీ ఉన్నాయి. ఈ జెరూసలేంకి వెళ్తుంటారు కదా సంవత్సరానికి ఒకసారి. గుండు ఎక్కువ గుంటూరులో ఉన్నవాళ్ళు వెళ్తుంటారు. చాలామంది యెరూషలేం వెళ్తారు. అక్కడ యేసుక్రీస్తు సమాధి, అక్కడ సిలువ వేసిన గొల్గొతా కొండ, అలాగే యేసు ఒలీవ కొండ మీదకెక్కి ప్రసంగాలు చేసినవి, ప్రార్థన చేసుకున్న స్థలం, ఇవన్నీ కూడా ఆయన పుట్టిన ప్రదేశం బెత్లెహేము, యూదా దేశంలోని బెత్లెహేము. అక్కడ ప్రభు పుట్టాడు. జ్ఞానులు వచ్చారు, ప్రభువుని గౌరవించారు, పాదాభివందనం, సాష్టాంగ నమస్కారాలు చేశాడు. మరి అర్పణలు ఇచ్చారు క్రీస్తుకి, వెళ్ళిపోయారు వాళ్ళు. ఆయన బాల్య దశలో పశువుల పాకలో ఉన్న కాలం అది. కనుక ఇవన్నీ ఆలోచిస్తుంటే యేసుక్రీస్తుకి పూర్తి ఆధారాలు ఉన్నాయి చరిత్ర ప్రకారంగా. ఎందుకంటే చరిత్రను కూడా ఛాలెంజ్ చేసి బయటకు వచ్చాను నేను. ఏవేవి క్రైస్తవ్యానికి అడ్డంగా ఉన్నాయో, ఏ శాస్త్రం క్రైస్తవ్యానికి బైబిల్కి అడ్డంగా ఉంది, అది విశ్వశాస్త్రమా, లేదంటే శరీర శాస్త్రమా, లేదా వృక్షశాస్త్రమా, లేదా జంతు శాస్త్రమా, శాస్త్రాలన్నిటినీ కూడా పబ్లిక్ మీటింగ్స్లో చెప్పి బైబిల్ దగ్గర చేతులు జోడించమన్నాను. అన్ని శాస్త్రాలు కలిగిన గ్రంథం బైబిలు, అన్ని శాస్త్రాలు. కనుక క్రైస్తవులు ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది ఉన్నారు అంటే అది ఖచ్చితమైంది, అది యథార్థమైంది, అది వాస్తవమైంది. ఎంతసేపు మీరు క్రైస్తవ్యాన్ని హెచ్చించండి కానీ ఇతర మతాలని డిస్టర్బ్ చేయకండి. మీరు కూడా బోధ చేసేటప్పుడు నా పిల్లలందరికీ నేను అదే చెప్తాను, క్రైస్తవ్యాన్ని గొప్ప చేయండి, చారిత్రాత్మకంగా రుజువు చేయండి, శాస్త్రీయంగా రుజువు చేయండి. అంతేగాని వాళ్ళ దేవుళ్ళను వాళ్ళ శాస్త్రాలను మనం ఏమీ వాడి జోలికి వెళ్ళకూడదు. యేసుక్రీస్తుని ఒప్పించ యేసుక్రీస్తుని రక్షకునిగా ఒప్పించలేని మీరు వాళ్ళ శాస్త్రాల గురించి మాట్లాడడం అనేది హాస్యాస్పదం. అది మనం వెళ్ళకూడదు, వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. క్రైస్తవులు క్రైస్తవులుగానే ఉండండి, క్రీస్తును ప్రకటించండి. ఇదిగో బైబిల్లో ఎక్కడైనా ఎక్కడ వ్యతిరేక బోధనలను మాత్రం అపోస్తలులు కానీ క్రీస్తు కానీ నూతన నిబంధనలో ఎక్కడ ఉండవు. ఇతర మతాలను ద్వేషించడం, ఇతర దేవుళ్ళను తప్పుపట్టడం అవి మనకు అనవసరం. మీది నిజం అనుకున్నారనుకోండి, మీ నిజాన్నే మీరు నమ్మండి.